పిల్లలు పేరెంట్స్ పడుకున్న తర్వాత సెల్ ఫోన్స్ వాడడము అండ్ నైట్ 2-3 వరకు పడుకోకుండా 4 ఓ క్లాక్కి పడుకొని మళ్ళీ 6కి లేవడం లేదా 7కి లేవడం, ఇలా స్లీప్ డిసార్డర్స్ చాలా మట్టుకు వస్తున్నాయి సార్. దీనికి అంటే ఏమైనా మెడిసిన్ ఏమైనా ఉంటుంది, ఏమైనా క్యూర్ అయితే ఉంటుందా అసలు దీనికి?
సో అంతా బాగుండి అంతా కరెక్ట్గా చేస్తుంటే నిద్ర రాకపోతే దానికి ఖచ్చితంగా ట్రీట్మెంట్ ఉందండి. వాళ్ళు మొబైల్ చూసుకుంటూ లేట్ అయ్యి దాని తర్వాత నిద్ర రాకపోతే ఫస్ట్ అవి అది చేంజ్ చేసిన తర్వాత కూడా నిద్ర పట్టట్లేదు అంటే then there is a very good treatments అండి in homeopathy.
తీసేయాలి.
So first they have to cut down the maintaining causes why they are not able to fall asleep. ఆ మెయింటైనింగ్ కాసెస్ అంటే మొబైల్ ఫోన్స్ కానీ, లేట్గా టీవీ వాచ్ చేయడం కానీ, లేకపోతే బయట పార్టీస్కి వెళ్ళడం కానీ అలా ఉంటుంది. మీరు అన్నట్టు ఇంతాక మినిమం మనిషికి 6 hours sleep is good enough. 6 to 7 hours, you don't need too much of sleep. ఎక్కువ నిద్రపోతే కూడా it's not necessary for human body. కానీ టైమింగ్ is important. So మీరు ఒక టైంకి పడుకుని ఒక టైంకి అదే రొటీన్ మేనేజ్, ఎప్పుడైనా బయటకు వెళ్తే it's okay. Otherwise main timing is 10 to 4 or 11 to 5. ఆ టైంలో మీరు ఆ 6 అవర్స్ మినిమం పడుకుంటే that is the resting time, that is the body clock will work better. పూర్వకాలంలో అయితే ఇంకా ఎర్లీగానే పడుకునేవారు, ఇప్పుడు అది కుదరదు కాబట్టి అట్లీస్ట్ 6 అవర్స్ మినిమం పడుకుంటే then it will rejuvenate your body very well. So మిగతా కండిషన్స్ మూలంగా, కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ మూలంగా స్లీప్ ఇష్యూస్ రావచ్చు. సో అప్పుడు అలా ఉన్నప్పుడు you have to treat the other health issues along with the sleep. So sleep problem మట్టికే డైరెక్ట్గా మెడిసిన్ ఇవ్వడానికి కుదరదు, it won't work because there is a trigger and a maintaining cause for the insomnia and sleep problems.
So problem ఎక్కడుందో దాన్ని చూసి మనం అప్పుడు ట్రీట్మెంట్ అనేది ఇస్తాం.
కొంతమందికి హెల్త్ అంత బాగానే ఉంటుంది, they will have insomnia అంటే స్లీప్ ఇష్యూస్ ఉండొచ్చు, mostly because of subconscious activity of the mind. So దాంట్లో స్ట్రెస్ అయి ఉండొచ్చు, యాంగ్జైటీ పాస్ట్ జరిగిన ఈవెంట్స్ అయి ఉండొచ్చు, యాంగ్జైటీ అబౌట్ ఫ్యూచర్ అయి ఉండొచ్చు. అవన్నీ కూడా మనము డీటెయిల్లోకి వెళ్ళాలి. So we need to address that rather than just giving a sleeping medicine. And then there are pattern based sleeping medicines కూడా యూజ్ చేయొచ్చు. సో ఇన్ కాంబినేషన్ క్లినికల్ లెవెల్లోనూ ఇవ్వచ్చు, at the same time constitution లెవెల్లో కూడా ఇవ్వచ్చు మనం ఇన్సోమ్నియాని ట్రీట్ చేయడానికి.
ఓకే, అంటే సార్ మీరు అన్నట్టు లైక్ ఎలాంటి ప్రాబ్లం లేకుండా లైక్ వర్క్ వల్లనో లేకపోతే స్ట్రెస్ వల్లనో వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లం వస్తుందంటే, అంటే సివియర్గా కన్సిడర్ చేయాల్సిన ప్రాబ్లం అంటారా? చాలా మటుకి స్లీప్ నిద్ర పట్టకపోతే పెద్ద ఏం ప్రాబ్లం నాకు అని అనుకుంటూ ఉంటారు. సో అది సీరియస్ కండిషన్ అని చెప్పొచ్చా?
నిద్ర is not an easy thing, it's a part of human function. So if you're not rejuvenating, body రిజ్యూనేషన్కి నిద్ర, ఓకేనండి. సో ఆ రిజ్యూనేషన్ లేకపోతే you're exhausting your nervous system. So your life span will definitely reduce and your quality of life కూడా మీకు చాలా తగ్గిపోతుంది.
లైఫ్ స్పాన్ కూడా తగ్గిపోతుంది, because you're exhausting your vital energies సరిగా నిద్రపోకపోతే. సో your life span తగ్గుతుంది, మీ ప్రొడక్టివిటీ తగ్గుతుంది, your life style will also be affected. నిద్ర is very very important to lead a happy and longer life. You have to sleep for at least 6 hours, 6 to 7 hours minimum. ఎక్కువ పడుకున్నా మంచిది కాదు.
అతి అతి కూడా మంచిది కాదు.
కొంతమంది ఎక్కువ నిద్ర వస్తూ ఉంటుంది, they are already exhausted or they are mentally.
Actually వాళ్ళు ప్రౌడ్గా చెప్పుకుంటారు సార్, లైక్ అరే నాకు ఎక్కడ కూర్చున్నా కూడా నిద్ర పట్టేస్తుంది, I'm so lucky అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు.
అది it's not a healthy situation అండి. There is some exhaustion in the body. Sometimes old పీపుల్లో అయితే they will have conditions where they not able to breathe well. దాని మూలంగా ఇనఫ్ ఆక్సిజన్ లేకపోతే బాడీలో you will feel sleepy all the time. Okay, so కొంతమందికి స్లీప్ యాప్నియా అనే కండిషన్ ఉంటుంది. సో నైట్ అంతా నిద్రపోయినట్టే ఉంటుంది వాళ్ళు, కానీ గురక పెడుతూ ఉంటారు. They won't get enough oxygen. CPAP machines పెట్టుకుంటారు ఆక్సిజన్ వెళ్తా. లేకపోతే మార్నింగ్ లేచినప్పుడు వాళ్ళకి టైర్డ్నెస్, ఎగ్జాషన్ ఉంటూ ఉంటుంది.
అవును.
So that is a different situation. మనం మాట్లాడుకున్న ఇన్సోమ్నియా వచ్చి it is mainly related to either other health issues or emotional issues like anxiety, depression, worries, దాని మూలంగా కూడా ఉంటుంది.